యలమంచి ఉదయ్ కిరణ్ ఆధ్వర్యంలో మియాపూర్లో ఘనంగా నిర్వహించిన మహిళా దినోత్సవ వేడుకలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మియాపూర్ జనరల్ సెక్రటరీ మరియు యలమంచి ఉదయ్ కిరణ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు యలమంచి ఉదయ్ కిరణ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మియాపూర్ డివిజన్కి చెందిన వివిధ కాలనీ వాసులు జేపీ నగర్, ఎంఏ నగర్, టిఎన్ నగర్, చిరంజీవి నగర్, వీడియా కాలనీ, ఎస్ఆర్ ఎస్టేట్స్, ప్రగతి ఎన్క్లేవ్, మయూరి నగర్, బీకే ఎన్క్లేవ్, వివిధ రంగాల్లో సంగీతం, రాజకీయం, ఆశా వర్కర్స్, సామాజిక సేవ, బాలగోకులం, ఫిట్నెస్ కోచెస్, సోషల్ మీడియా, IT శాఖ, కమ్యూనిటీ సర్వీస్ మరిన్ని విభాగాలలో ప్రతిభ కనబరిచిన మహిళలకి అవార్డులను ప్రదానం చేశారు మరియు శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఉదయ్ కిరణ్ మాట్లాడుతూ వారు చేసిన సేవా కార్యక్రమాలను ప్రశంసిస్తూ అభినందించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మున్ముందు మరెన్నో చేసి రాబోయే తరాలకు ఆదర్శంగా నిలిచేలా కృషి చేయాలని కోరారు. తను ఎప్పుడు మహిళలకి ఏ అవసరం వచ్చినా అందరికీ అండగా అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యలమంచి ఉదయ్ కిరణ్ టీం సభ్యులు రవికుమార్, శరత్, వినోద్, వాసు, శ్రీరామ్, రాజేష్, మండూరి, కృష్ణ, వంశీ, సింహాచలం, గురువులు, ప్రవీణ్, నాగసాయి, చారి, సాయి, అభిరామ్ మరియు తదితరులు పాల్గొన్నారు.